Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. బంజర్//దాన్ ఖాన్ దాన్ మన్మడు మొహమ్మద్ సోహెల్ పెళ్లి వేడుకలు. హుజూరాబాద్ నియోజకవర్గం nivas news. Huzurabad నియోజకవర్గం జమ్మికుంట పట్టణానికి చెందిన కీర్తిశేషులు మొహమ్మద్ మంజూర్ సాబ్ మనవడు మొహమ్మద్ సోహెల్ పెళ్లి వేడుకలు నిన్న రాత్రి ఆర్ఆర్ గార్డెన్ పెద్దపల్లికి చెందిన ప్రముఖ పెద్దపల్లి బాబా ఎలక్ట్రిషియన్ గారి కూతురుకు జమ్మికుంట అకౌంటెంట్ అయిన మొహమ్మద్ సర్వర్ పాషా గారి ఆయన పెద్ద కుమారుడు మొహమ్మద్ సోహెల్ సాఫ్ట్వేర్ ఇంజనీర్కు నిన్న రాత్రి అంగరంగ వైభవంగా పెళ్లి వేడుకలు పెద్దపల్లిలో జరిగాయి. ఇట్టి కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా జమ్మికుంట అగ్రికల్చర్ మార్కెట్ కోశాధికారి మొహమ్మద్ సజ్జాద్, వారి కుటుంబ సభ్యులు మరియు వేలిచాల ఖాందాన్ కుటుంబ సభ్యులు. ఇట్టి కార్యక్రమంలో మొహమ్మద్ షాహిద్ బాబా, మొహమ్మద్ రషీద్ బాబా, మొహమ్మద్ జావేద్, మొహమ్మద్ జాహిద్, మొహమ్మద్ ఆఫే, మొహమ్మద్ సైఫీ తదితరులు పాల్గొనడం జరిగింది.